ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఈ లోకంలో మనం గెలవాలంటే రక్తమును గురించి మనం బాగా తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ రక్తమును మనము ఉపయోగించడం ప్రారంభించాలి. ఆ ఉపయోగించడంలో మనము కొనసాగాలి. ఆత్మీయ సంగతులు జరగాలి అంటే, వాటిని మనం అనుభవించాలంటే స్థిరంగా మనం వాటిని ఆచరించాలి. స్థిరంగా మనము వాటిని ఆచరించినప్పుడు అవి మన హృదయాల్లో నాటుకొని పోతాయి, స్థిరపడతాయి. అవి స్థిరపడేంత వరకు మనము కరెక్ట్గా మనము ప్రతిరోజు వాటిని మనం ప్రాక్టీస్ చేస్తుండాలి. ప్రాక్టీస్ చేయడం చాలా ప్రాముఖ్యం. ఏదైనా చూడండి, ప్రాక్టీస్ లేకుండా ఏమైనా కూడా వేట్లో అయినా మనం గెలవగలమా? ఇప్పుడు ఎంసెట్ ఎగ్జామ్స్ కానీ, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంతట్లో కూడా ముందు ప్రాక్టీస్ టెస్టులు పెడతారు అన్నీ కూడా. ఎందుకు? ప్రాక్టీస్ ఎంత బాగా, practice makes a man perfect అనే స్టేట్మెంట్ కూడా ఉందన్నమాట. ప్రాక్టీస్ చేయాలి. రిజల్ట్స్ తర్వాత ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి. హల్లెలూయా. సో రక్తం గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న వెంటనే ఏం చేయాలి? ఉపయోగించడం ప్రారంభించాలి. ప్రాక్టీస్ చేయడం ప్రారంభించాలి. మన పైన ప్రోక్షించుకోవడం ప్రారంభించాలి. మన వ్యాపారం పైన, మన ఉద్యోగం పైన, మన పిల్లల పైన మనం ప్రోక్షించడం మనము ప్రారంభించాలి. సో ఆ రీతిగా మనం కొనసాగుతూ ఉండాలి. ఆ రీతిగా చేస్తున్నప్పుడు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దేవుడు జీతం ఇస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనకు అనుభవాలు వస్తాయో అప్పుడు అది స్థిరపడుతుందన్నమాట. అనుభవాలు వచ్చేంత వరకు కొంచెం వేవరింగ్ ఉంటుంది, అటు ఇటు ఊగిసలాడుతుంది. భాషల గురించి నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత భాషలు ఎక్కువ మాట్లాడాలి అని తెలుసుకున్నాను. నేనేం చేస్తానంటే భాషలు ఎక్కువ మాట్లాడడం మొదలుపెట్టా. ప్రారంభంలో కొన్ని నెలలు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని నెలలు ఎటువంటి అనుభవాలు లేవు, ఊరికే మాట్లాడుతున్నాను అంతే.
కొన్ని నెలలు ఊరికే మాట్లాడుతున్నా, రోజుకు ఐదు గంటలు ఆరు గంటలు అట్లా. ఇంకా ఖాళీ అనేది లేదు, ఇంకా వేరే పని ఏం లేదన్నమాట. వేరే పని ఏం లేదు, నోరు తెచ్చి భాషలు మాట్లాడుతుండడమే. ఏ పని చేస్తున్నా కూడా భాషలు మాట్లాడుతుండడమే. కొన్ని నెలలు ఆ రీతిగా చేశా. ఎటువంటి అనుభవం లేకున్నా, ఎటువంటి ఫీలింగ్స్ లేకున్నా, అనుభూతి లేకున్నా కూడా కొన్ని నెలలు ఆ పనిని చేశాను. సో ఆ పని చేస్తున్నప్పుడు అంతా కూడా ఏమొస్తాయో తెలుసా? సందేహాలు వస్తూ ఉంటాయి. ఏంటి ఏం పని చేయడం లేదే, మూడు గంటలు చేశాను ఏం అనిపించడం లేదే, మూడు రోజులు చేశాను ఏం అనిపించడం లేదే, ఇటువంటి సందేహాలన్నీ కూడా బంబాటు చేస్తుంటాయి మైండ్ను. ఇవన్నీ దేని దేని కొరకంటే నిన్ను ఆపేదాని కొరకు అన్నమాట. మనం ఎప్పుడు కూడా ఆపకూడదు. స్పిరిచువల్ థింగ్స్ అన్నీ కూడా ఎటువంటి అంటే ఎట్లా అంటే మనం పట్టుదల చాలా ప్రాముఖ్యం. ఆత్మీయ జీవితంలో మనకు పట్టుదల అన్నటువంటిది చాలా ప్రాముఖ్యం. సో ఆ పట్టును సడలింపజేసేదానికి సాతాను రకరకాలైన మార్గాలను వాడు ఎంచుకుంటూ ఉంటాడు. సో కాబట్టి పట్టుదల అన్నటువంటిది చాలా ప్రాముఖ్యం. సో రక్తం గురించి మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకుంటున్నాం, రక్తం ఒక వ్యక్తి, రక్తానికి చాలా శక్తి ఉంది, రక్తంలో దేవుని యొక్క శక్తి ఉంది, ఆ రక్తము మాట్లాడుతుంది. హల్లెలూయా. ఆ రక్తం మన పక్షంగా మాట్లాడుతుంది. నిర్దోషమైన ప్రతి రక్తము మాట్లాడుతుంది. హేబెలు రక్తము మాట్లాడింది. ఏమని మాట్లాడింది? పగ, ప్రతీకారం, తీర్పు. ఇది హేబెలు రక్తం మాట్లాడింది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అంట హేబెలు రక్తము కంటే మరి శ్రేష్టముగా పలుకుతుందంట. ఏమిటి శ్రేష్టమైంది అంటే రక్తము రక్తమును నువ్వు ఎప్పుడైతే ఆశ్రయిస్తావో, రక్తమును నువ్వు ఎప్పుడైతే ప్రోక్షిస్తావో, రక్తం గురించి ఎప్పుడైతే నువ్వు నోరు తెరుస్తావో, రక్తము కూడా నీ పక్షంగా నోరు తెరుస్తుంది. యేసు రక్తం ఏమని నోరు తెరుస్తుందంటే, నేను కట్టేశాను కదా ఫైన్ అంటుంది. అపరాధ రుసుము నేను చెల్లించా, ఈ వ్యక్తిని వదిలిపెట్టాం, ఈ వ్యక్తి జోలికి వచ్చుటకు ఎటువంటి అర్హత ఎవరికి కూడా లేదు అంటుంది. నేను చెల్లించానంటుంది రక్తం, నేను చెల్లించేశా. పాత గడిచిన వర్తమాన భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండే పాపాలన్నింటినీ కూడా క్షమించబడ్డాయి, నేను కట్టేశానంటుంది రక్తం. ఎక్కడ పాపం లేదు అంటే ఇక అక్కడ అపవాదికి చోటే లేదు. హల్లెలూయా. సో రక్తం మాట్లాడుతుంది. రక్తం ఏముంటుంది? విడుదల ఈ వ్యక్తి యొక్క అర్హత, స్వస్థత ఈ వ్యక్తి యొక్క అర్హత, ఐశ్వర్యం యొక్క వ్యక్తి యొక్క అర్హత. హల్లెలూయా. రక్తం మాట్లాడుతుంది. సో రక్తం ఎప్పుడు మాట్లాడుతుంది? నీవు మాట్లాడినప్పుడు రక్తం మాట్లాడుతుంది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఆయన ఆల్రెడీ వచ్చేసాడు, వచ్చి ఆయన చేయవలసినన్ని చేసి ముగించి వెళ్ళాడు. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు? మీరు ఎంత దగ్గరకు వస్తే అంత దగ్గరగా నన్ను అనుభవిస్తారు అంటున్నాడు. హల్లెలూయా. సో రక్తం ఎప్పుడు మన పక్షంగా నోరు తెరుస్తుంది అంటే, మనం ఎప్పుడైతే రక్తం గురించి నోరు తెరుస్తాము.
హల్లెలూయా. రక్తం గురించి మనం ఎప్పుడైతే నోరు తెరుస్తామో, ఒక సేవకుడు తన కుమారునికి చాలా అనారోగ్యంగా ఉందంట, చాలా అనారోగ్యంగా ఉంది. ఆ సేవకునికి యొక్క రక్తంలో ఉన్నటువంటి శక్తిని గురించి తెలుసు. సో కాబట్టి ఎన్నో ప్రయత్నాలు చేశాడంటే ఏవి వర్కౌట్ కాలేదు. ఇక లాభం లేదనుకొని కుమారుని కూర్చోబెట్టి ఇరవై నిమిషాలు, ఇరవై ట్వంటీ మినిట్స్, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ముప్పై సార్లు కాదు, ఇరవై నిమిషాలు కంటిన్యూస్గా యేసు రక్తాన్ని నా కుమారుని శరీరం పైన ప్రోక్షిస్తున్నా, యేసు రక్తాన్ని నా కుమారుని శరీరం పైన ప్రోక్ష విశ్వాసాన్ని ఏం చేస్తున్నా తెలుసా? విడుదల చేస్తున్నంట. ఇరవై నిమిషాలు. ఏంటో ఒకటేసారి చేయొచ్చు కదా, ఒకసారి చేయొచ్చు కదా. గెత్సెమనే తోటలో ప్రభువు మూడు గంటలు ప్రార్థన చేశాడు. సేమ్ అదే మాటలు పలుకుతూ, అవే మాటలు పలుకుతూ, చేసిందే చేస్తూ మూడు గంటలు చేశాడు. ఫస్ట్ గంట చేశాడు, మళ్ళీ రెండో గంట, మళ్ళీ మూడో గంట, చేసిందే చేశాడు. సి ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు మనం స్థిరంగా గెలిచేంత వరకు మనం చేయాలి, మధ్యలో వదిలిపెట్టకూడదు. ప్రభు ఎప్పుడు కూడా ఏమంటాడు తెలుసా? నువ్వు వదిలిపెట్టకుంటే నేను నిన్ను గెలిపిస్తానంట ప్రభు. నువ్వు వదిలిపెట్టకుండా ఉంటే నేను నిన్ను గెలిపిస్తాను, నీవు వదిలేస్తే నేనేం చేయలేను. నేను మాత్రం నువ్వు వదిలిపెట్టకుంటే నేను మాత్రం ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తాను. సో కన్సిస్టెంట్గా మనం చేయాలి, స్థిరంగా మనం చేయాలి. కొన్నిసార్లు ప్రసంగాలు మనం వింటాం, నోటి మనం ఏం ఒప్పుకుంటే అది నెరవేరుతుందని ఓ పదిసార్లు నోటితో పలుకుతాం, ఏ జరగడం లేదని వదిలేస్తాం. అది చాలా తప్పు, పొరపాటు, అది అమాయకత్వము, అజ్ఞానం అనమాట. ఎంతవరకు చేయాలి? అది నెరవేరేంతవరకు చేయాలి. హల్లెలూయా. సి యేసుక్రీస్తు ప్రభు యొక్క పని ఏమిటంటే, ఇప్పుడు ఆయన ప్రధాన యాజకుడు. దేనికి ప్రధాన యాజకుడు? హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను మనసాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములను గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనం దేవుని సన్నిధానమునకు చేరుదము. పంతొమ్మిదవ వచనం చూడండి. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియు ఆయన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను. అవగాహన చాలా ప్రాముఖ్యం. ప్రార్థనలోకి మనం వెళ్తున్నప్పుడు, దేవుని సన్నిధిని సమీపిస్తున్నప్పుడు మనకు అవగాహన చాలా ప్రాముఖ్యం. మన స్థానం ఏమిటో చాలా ప్రాముఖ్యం. చాలామంది భయపడుకుంటూ దేవుని యొక్క సన్నిధికి వెళ్తారు.
కాదు. ప్రార్థన విషయంలో మనము ధైర్యంతో దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. ఎప్పుడు భయపడాలంటే శోధన వచ్చినప్పుడు మాత్రమే, అమ్మో నేను పడిపోతానేమో, పడిపోకూడదు, దేవుని దుఃఖపెడతానేమో, దేవుని దుఃఖపెట్టకూడదు అని బాధపడాలి తప్ప ప్రార్థనలో ధైర్యంగా ఉండాలి. స్తుతి ఆరాధనలో ప్రేమ చేత, ఉత్సాహం చేత, ఉల్లాసం చేత పసిపిల్లలుగా మనము ప్రవర్తించాలి. స్తుతి ఆరాధనలో, ప్రార్థనలో ధైర్యంగా. ఆ ధైర్యం దేన్ని బట్టి వస్తుందంట? రక్తం వల్ల వస్తుంది ధైర్యం. హల్లెలూయా. చెప్పండి, యేసు రక్తము మనకు ధైర్యమునిచ్చును. ఆయన రక్తాన్ని బట్టి ఏంటి అసలు మన మన ధైర్యం ఎప్పుడు చెడుతుంది చెప్పండి? ఎప్పుడు భయపడతాం? తప్పు చేసినప్పుడు భయపడతాం, పొరపాటు చేసినప్పుడు భయపడతాం, పొరపాటు చేసామేమో. ఇక్కడ చూడండి, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు. మనస్సాక్షి చాలా ప్రాముఖ్యం. అయితే దానికి సరి అయిన ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఓ ఇరవై ముప్పై ప్రసంగాలు బంగారు వేసుకుంటే తప్పు, బంగారు వేసుకుంటే తప్పు అని చెప్పాను అనుకోండి, మీ మనస్సాక్షి ఎటువంటి ట్రైనింగ్ పొందుకుంటుంది? ఎటువంటి విషయాలు రిజిస్టర్ అవుతాయి? బంగారు వేసుకుంటే తప్పు. ఒకసారి ఒక పాస్టర్ క్లినిక్ వచ్చాడనమాట. ఒక పాస్టర్ క్లినిక్ వచ్చి ఆయన, మీరు బాగా సేవ చేస్తున్నారండి, నేను విన్నాను అన్నాడు. అంటే దేవునికి స్తోత్రం అన్నా. అయితే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఒక నిమిషం నా వైపు చూస్తాడు, ఒక ఒక నిమిషము నా చేతి వైపు చూస్తాడు అన్నమాట. ఉంగరం ఉందన్నమాట. ఉంగరం దిక్కే చూస్తున్నాడు. ఏంద్ర నాయన కిందికి చూస్తున్నాడు ఆయన అని నేను చూస్తే నా ఉంగరం వైపు చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు, నా ఉంగరం వైపు చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు. ఏమిటంటే బంగారు అంటే పాపం వాళ్ళ దృష్టిలో. అది వాక్యానుసారమా? కాదు. కానీ వారు వారు ఏమంటుంది, మా మనస్సాక్షి గద్దిస్తుంది అంటది. వాళ్ళు ఏమంటారంటే మనస్సాక్షి నన్ను గద్దిస్తుంది. ఆ మనస్సాక్షి ఎందుకు గద్దిస్తుంది? ఆ మనస్సాక్షికి ఎటువంటి భోజనం పెట్టినారు వాళ్ళు? ఇది వేసుకుంటే తప్పు అన్నటువంటి భోజనం పెట్టారనమాట. వినడమే తినడం అనమాట. కాబట్టి అది ఫీడ్ అయిపోయింది. కాబట్టి వారి మనస్సాక్షి బలహీనమైపోయింది. కాబట్టి బంగారు వేసుకుంటే తప్పు అన్నటువంటిది వారి మనసులో నాటుకొని పోయింది. సో అంటే తప్పు కాకున్నా కూడా తప్పు అని మనస్సాక్షి చెబుతుంది. అలాంటప్పుడు ఇక మనస్సాక్షిని మనం పూర్తిగా నమ్మేదానికి లేదు. మనస్సాక్షిని పూర్తిగా మనం నమ్మగలగాలంటే కరెక్ట్ ట్రైనింగ్ పొందుకుని ఉండాలి. మన మనస్సాక్షి రెండు ఉన్నాయి, true guilt, false guilt. Guilt అంటే నేరారోపణ భావము. నువ్వు పొరపాటు చేసినప్పుడు నీకు నేరారోపణ భావము రావాలి, అర్థమైందా? రావాలి ఖచ్చితంగా. అయితే ఒక పెద్ద ప్రాబ్లం ఉంది క్రైస్తవ సమాజంలో. తప్పుడు బోధలను బట్టి, అమాయకత్వ బోధలను బట్టి, అజ్ఞానంతో నిండిన బోధనలు బట్టి చాలా మనస్సాక్షులు ఏమైపోయాయి అంటే తప్పు విషయాల్లో ట్రైనింగ్ అయిపోయాయి, తర్ఫీదు పొందాయి అనమాట. తప్పు కానిది తప్పు అంటున్నారు.
పొరపాటు కానిది పొరపాటు అంటున్నారు అని ఏమవుతుంది? ఏమో ఏం తప్పు చేశానో ఏమో, దేవుడు నాకు ఈ శిక్ష విధిస్తున్నాడు. నాకు ఒకటి భలే తమాష అనిపిస్తుంది. కొంతమంది ప్రార్థన అంతా అయిన తర్వాత తప్పు ప్రభువా, పొరపాట్లు ఉంటే క్షమించు ప్రభువా అంటుంటారు. అంటే ముందు సెట్ చేసుకోవాలి అవన్నీ కూడా. నువ్వు మాట్లాడేది కరెక్టా కాదా అన్నటువంటిది సిద్ధపరచుకోవాలి. కీర్తనకాడు అంటాడు, వేకోజామున లేచి నేను నీతో ఏమేమి మాట్లాడాలో నేను సిద్ధపరచుకున్నాను అంటాడు. మాటలు సిద్ధపరచుకొని మనం మాట్లాడాలి. ప్రేయర్ కూడా మనం రాసుకుని చేయడం చాలా కరెక్ట్. ఎందుకంటే మాటలు ఎంచుకొని మనం మాట్లాడాలి. ఏదో నోటికి వచ్చినట్టు గాలి వీచిన ఎట్లా వీస్తే ఎట్లా వచ్చినట్టు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎంచుకొని మనం మాట్లాడచ్చు. ప్రార్థన అంతా చేస్తారు, ఏమైనా పొరపాట్లు ఉంటే తప్పులుంటే క్షమించు ప్రభు అంటారు. అంటే ఇది ఇంకా విశ్వాసంతో చేసిన ప్రార్థనే కాదనమాట, ధైర్యంతో చేసిన ప్రార్థనే కాదు. ప్రార్థనలో ఎలా ఉండాలో ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చాలా స్పష్టంగా రాస్తున్నారు. రక్తాన్ని బట్టి మనకు ధైర్యంతో కూడినటువంటి ప్రవేశం కలిగింది. మనస్సాక్షి అడ్డగిస్తుంది చాలాసార్లు. మనసులో వచ్చే ఆలోచనలు చాలాసార్లు నువ్వు అనర్హుడివి, నువ్వు తప్పు చేశావు, నువ్వు పొరపాటు చేసావు. పొరపాటు లేకున్నా కూడా అన్రీజనబుల్ గిల్ట్ అంట. కొంతమంది ఫైటింగ్ చేస్తుంటారు కదా కుటుంబాల్లో, పోరాడుతుంటారు. కారణం ఉండదు, పాడుండదు. వాళ్ళు కొట్లాడేదానికి కారణం ఉండాల్సిన అవసరము, కారణాన్ని సృష్టించి మరి కొట్లాడతారు అనమాట. కొంతమంది కారణాన్ని సృష్టించి కొట్లాడుతుంటారు, అన్రీజనబుల్. సో ఫాల్స్ గిల్ట్ అనమాట. అంటే పొరపాటు లేకున్నా కూడా నేను తప్పు చేశానేమో, నేను నేరం చేశానేమో. సో అటువంటి భావన వస్తే నీకు ధైర్యం ఎక్కడ ఉంటుంది? ధైర్యం ఉండదు. భయపడుకుంటా భయపడు వింటాడో వినడో, బెత్తం తీసుకుని కొడతాడో, శిక్షిస్తాడో, ఈ రకమైనటువంటి ఆలోచనలతో నీ మనసు నింపబడి ఉంటుంది. అందుకే ఏమంటున్నాడు ప్రార్థన వెళ్ళే ముందు ఇరవై రెండో వచనం చూడండి, మనస్సాక్షికి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయం గల వారును. హల్లెలూయా. అటువంటి యుద్ధము కానీ అటువంటి గందరగోళం కానీ నీ మనసులో జరుగుతూ ఉన్నట్లయితే నువ్వేం చేయాలో తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో యేసు రక్తాన్ని నా మనస్సు పైన నా హృదయం పైన విశ్వాసంతో నేను ప్రోక్షిస్తున్నాను. ఒక్కటే షాట్ అంతే. ఒక్కటే మాట మాట్లాడిన తర్వాత నమ్ము. ఏం నమ్మాలి? ఒకవేళ పొరపాటు చేసి ఉన్నా కూడా అది వెళ్ళిపోయింది. ఎందుకు? రక్తం వచ్చింది కాబట్టి. ఇంకా అనుమతించకూడదు నీ మనస్సాక్షిని, ఇంకా అనుమతించకూడదు. నిన్ను కూర్చేదానికి, నిన్ను బాధ పెట్టేదానికి, నీకు దేవునికి మధ్యలో వచ్చేదానికి నీకు నువ్వు అనుమతించవలసిన అవసరము లేదు. ఎందుకు? ప్రోక్షింపబడిన హృదయము గలవారమును. ప్రోక్షించబడిన అంటే ఏంటండి? ఏం ప్రోక్షిస్తాం? రక్తాన్ని ప్రోక్షిస్తాం. చూసారా, ప్రార్థనలో రక్త ప్రోక్షణ ఎంత అవసరమో. ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ధైర్యం లేదా? ధైర్యం లేకుంటే యేసు రక్తాన్ని నా పైన ప్రోక్షిస్తున్నాను. మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. దేన్ని బట్టి తెలుసా? యేసుక్రీస్తు రక్తమును బట్టి ఉచితముగా నీతిమంతులను తీర్చబడ్డాం. చెప్పండి, యేసే నా నీతి.
యేసే నా నీతి. అంటే మనం దేవుని సన్నిధికి వెళ్తే మన ముందు యేసు ఉంటాడన్నమాట. తండ్రి అయిన దేవునికి ఎవరు కనపడతారు ఫస్ట్? ఎవరు కనపడతారు? మీకు ఏదైనా ఒక మంచి పెద్ద పని జరగాలి. పని జరగాలంటే మంచి రికమెండేషన్ ఉండాలి. ఓ ఆఫీస్లో పని కావాలంటే మీకు మీ మాట వినడం లేదు కాబట్టి రికమెండేషన్ కావాలి. ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆఫీసర్నో లేకపోతే ఎమ్మెల్యేనో మంత్రి గారినో ఎవరినో వారిని తీసుకుని పోయారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని చూస్తారా, ఆ ఉన్నతమైన వ్యక్తిని చూస్తారా? ఆ వ్యక్తిని చూసి మీకు ఏమైనా ఇస్తారన్నమాట. ఇంకా మిమ్మల్ని చూడరు, రికమెండేషన్నే చూస్తారు. హల్లెలూయా. అదే రీతిగా మనకు హైయెస్ట్ రికమెండేషన్ ఎవరో తెలుసా? పరలోకంలో యేసయ్య. మన పరలోకానికి వెళ్తే యేసయ్యే దేవుని కనపడతాడు తప్ప మనం కనపడ్డాం. యేసు నామాన్ని మనం ఉపయోగిస్తే, యేసు రక్తాన్ని ఉపయోగిస్తే పాపంలో ఉండేదానికి క్వశ్చనే లేదు. పాపం లేకుంటే భయమే లేదు. హల్లెలూయా. ఆదాము హవ్వలు భయపడ్డారంట. ఎందుకు భయపడ్డారు? తప్పు చేశారు కాబట్టి భయపడ్డారు. తప్పు చేయకుంటే నువ్వు సత్క్రియ చేస్తే తలను ఎత్తుకున్నావా అంటాడు దేవుడు. ప్రార్థనలో మనం తల ఎప్పుడు ఎత్తుకొనగలము? ధైర్యంగా ఉన్నప్పుడు. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మన క్రియలను బట్టి కాదు, యేసు రక్తాన్ని బట్టి. నీ క్రియలను బట్టి, నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి నీ ధైర్యాన్ని నువ్వు ఆధారం చేసుకుంటే ఎత్తిపోతావు నువ్వు. అది నీ సొంత నీతి. ప్రభువా యేసయ్యని చూడొద్దు, నా ప్రార్థన జీవితాన్ని చూడు అంటున్నట్లు అనమాట. యేసయ్యనేం చూడొద్దు, యేసయ్య ఏం అవసరం లేదు, యేసు నామం అవసరం లేదు, యేసు రక్తం అవసరం లేదు. చూడు మూడు గంటలు ఎంత ప్రార్థన చేశానో, ఈరోజు అంతా ఎంత పరిశుద్ధంగా జీవించానో చూడు, నన్ను చూసి నాకు ప్రతిఫలం ఇవ్వు. అమ్మో చాలా డేంజర్ అది, కృప లేదు అక్కడ. హల్లెలూయా. కాబట్టి దేవుడు యేసయ్యను చూచి స్పందిస్తాడు, యేసయ్యను చూచి ప్రతిఫలం ఇస్తాడు. అందుకే ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు ప్రోక్షించబడిన హృదయం గలవారమై, గందరగోళం జరుగుతుందా నీ మనసు? నీ మనసే యుద్ధ భూమి. అపవాది దాడి చేసేది నీ మనసు పైనే. రెండు చెవుల మధ్యనే ఉండేది పోరాటం అంతా. The war is in between the two ears. ఇక్కడ పోరాటం గెలిచారంటే ఇంకా ఏలచ్చు, లోకాన్నంతా ఏలచ్చు మీరు. కాబట్టి ఇక్కడ గొడవ జరుగుతుంది, ఇక్కడ సాతాను అడ్డం పెడతాడు. ప్రార్థన చేస్తుంటాం, మధ్యలో నేరారోపణ భావన వస్తుంది. ఏం చేయాలి? రక్తాన్ని ప్రోక్షించి వెంటనే నమ్మడం ప్రారంభించు. నేను క్లీన్ అయిపోయాను, నేను పరిశుద్ధమైపోయాను, నేను అంగీకరించబడుతున్నాను, రక్తాన్ని ప్రోక్షించాను కాబట్టి ఇక పాపం లేనే లేదు. ప్రోక్షించబడిన హృదయం గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి. ఇక్కడేంటి, ఇక్కడ వాటర్ అంటే ఇక్కడ వాటర్ అంటే ఏమిటో తెలుసా? దేవుని యొక్క వాక్యం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, వాక్యము చేత ఉదక స్నానము అని ఉంటుంది. సో వాక్యము చేత నానిపోవాలి మన జీవితాలు. ప్రభు అన్నాడు, నా మాటలు మీ యందు నిలిచిన ఎడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి. సో ప్రార్థనకు ముందు ఏం జరగాలో తెలుసా? మనస్సాక్షి రక్త ప్రోక్షణ క్రిందికి రావాలి. రెండోది, ప్రార్థనకు ముందు వాక్యము స్థిరపడాలి, మాటలు నిలిచి ఉండాలి. ఏ మాటను బట్టి, ఏ జీవోను బట్టి దేవుని దగ్గరికి వెళ్తున్నావో ఫస్ట్ సెటిల్ చేసుకోవాలి. ఇవన్నీ చేయరు చాలామంది. చేయకపోవడం వల్ల ఏమంటారు? ప్రభువా ఏమన్నా పొరపాట్లు ఉంటే క్షమించు ప్రభువా అంటారు. నాకు నవ్వాలో ఏడవాలో తెలియదు. కొన్నిసార్లు రెండేళ్ళు మూడేళ్ళు చర్చికి వచ్చి ఉంటారు. వాళ్ళు కూడా అంటారు, ప్రభువా ఏమన్నా పొరపాట్లు ఉంటే క్షమించు ప్రభువా. ముందు సెట్ చేసుకో, పొరపాట్లు ఎందుకు చేస్తావు? మనస్సాక్షిని ప్రోక్షించుకున్నావా? మనస్సాక్షి పైన యేసు రక్తాన్ని ప్రోక్షించావా? ఏ వాక్య ఆధారముతో నువ్వు దేవుని యొక్క సింహాసనం దగ్గరకు వస్తున్నావో ఆ వాక్యాన్ని నువ్వు నిలబెట్టుకున్నావా? ఆ వాక్యం పైన నువ్వు ఆధారపడుతున్నావా? సో కాబట్టి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత, విశ్వాస విషయంలో నిశ్చయత కలిగి ఉండాలంటే ఎటువంటి నిశ్చయత? సంపూర్ణ నిశ్చయత అంటే నేను ఏం అడగబోతున్నానో అవి పొందుకొనబోతున్నాను. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. ఎందుకంటే దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, ఆయన జాగ్రత్తగా వెతుకు వారికి ఫలం దయచేవాడనియు నమ్మవలెను కదా. ప్రేయర్కు వెళ్ళేటప్పుడు మన యాటిట్యూడ్ ఎలా ఉంది, అదే మనకు జవాబు వస్తుందా లేదా అనేది డిసైడ్ చేసేది. నేను ప్రేయర్ చేయబోతున్నాను, దేవుడు నాకు జవాబు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నేను ఎలుగెత్తి మొరపెట్టబోతున్నాను, నా దేవుడు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నేను ప్రార్థించబోతున్నాను, దేవుడు నన్ను విడిపించబోతున్నాడు. నేను ప్రార్థించబోతున్నాను, దేవుడు నాకు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. సంపూర్ణ నిశ్చయత ఏ విషయంలో? విశ్వాస విషయంలో కలిగి మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. ప్రేయర్ చేసే ముందు ఈ మూడు సెట్ చేసుకొని అప్పుడు పరలోకముందున్న తండ్రి యేసుక్రీస్తు నామములో అని చేయాలన్నమాట. నేను అందుకే నేర్పించాను, పరలోకముందున్న తండ్రి యేసుక్రీస్తు నామములో యేసుక్రీస్తు రక్తమును బట్టి. రక్తమని ఎప్పుడు మాట్లాడతావో అప్పుడు ద్వారాలు తెరుచుకుంటాయి నీకు. పరిశుద్ధాత్మ సహాయముతో నీ సన్నిధికి ధైర్యముగా నేను వస్తున్నాను. అన్నీ అందులో ఉన్నాయి. అందుకే ఎప్పుడైనా ప్రేయర్ చేసినప్పుడు కానీ కొన్ని విషయాలు గమనిస్తూ ఉండాలి. బోధించేటప్పుడు కానీ కొన్ని విషయాలు స్ట్రెచ్ ఇవన్నీ కూడా గమనిస్తూ ఉండాలి. హల్లెలూయా. అలానే మనం నేర్చుకుంటాం చాలా విషయాలు. చూడండి, ఇరవై మూడవ వచనం, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము.
ఏం మాట్లాడుతున్నావు మీ భవిష్యత్తు గురించి? ఏమి నిరీక్షిస్తున్నావు? నిరీక్షణ అంటే మంచి జరుగుతుందని ఎదురు చూడడం, మేలు జరుగుతుందని ఎదురు చూడడం. ఎందుకు? దేన్ని బట్టి? ఆయనను బట్టి. మేలు చేయుట ఆయన మానడు. కీడు జరుగుతుందా? అది ఆయన కార్యం కాదు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలోనికి పంపించినప్పుడు ఆయన పంపించలేదు, సాతాను పంపించాడు. కానీ ఆయన విడిపించాడు. సింహబోన్లోనికి ఆయన పంపించలేదు, సాతాను పంపించాడు, ఆయన విడిపించాడు. సాతాను ఇరికించే పనిలో ఉంటే యేసయ్య విడిపించే పనిలో ఉన్నాడు. ఆయన ఇరికించే దేవుడు కాదు. సాతాను అపకారం చేస్తే దాన్ని తిప్పికొట్టి ఉపకారంగా మార్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవను చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని నువ్వు ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకం, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.